హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు పచ్చి రొయ్యలు టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది పర్ఫెక్ట్ కాంబినేషన్, చాలా బాగుంటుందండి. మనం దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, నేనైతే ముందుగానే పచ్చి రొయ్యల్ని ఉడకపెట్టేశానండి. పచ్చి రొయ్యలు ఉడకపెట్టేటప్పుడు కొంచెం ఆయిల్, పసుపు, సాల్ట్ వేసేసి వాటర్ అంతా పోయే వరకు మనం స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఫ్రెండ్స్, ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసుకొని మన కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత కొంచెం శుభ్రం చేసుకున్న కడిగి పెట్టేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. ఫ్రెండ్స్, తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. నేను మీడియం సైజ్ ఆనియన్స్ని రెండు తీసుకుని చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. అవైతే బాగా మెత్తగా ఉడికి మనకి గ్రేవీ గ్రేవీగా కనిపిస్తుందండి కర్రీ. ఫ్రెండ్స్, మీరు కూడా ఇదే విధంగా చేయండి. ఫ్రెండ్స్, ఆనియన్స్ వేసిన తర్వాత అవి మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేసేసి మూత వేసేసుకోవాలండి. అలా మూత వేస్తే ఆనియన్స్ అనేవి బాగా మగ్గుతాయండి. ఫ్రెండ్స్, ఆనియన్స్ అనేవి బాగా మెత్తగా మగ్గిపోవాలండి. అప్పుడు మనం టమాటాలు యాడ్ చేసుకోవాలి. ఇది ఇంకా మగ్గడానికి ఒక పది నిమిషాలు టైం పడుతుందండి. మనం మూత వేసుకుని మగ్గించుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఆనియన్స్ కొంచెం మగ్గాయండి. మనం దీంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, మరి ఎక్కువ వేయకండి. నేను రొయ్యలు వేపేటప్పుడు అల్లం వెల్లుల్లి ఏం యాడ్ చేయలేదండి, అందుకని కొంచెం ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు మనం ఒకసారి దీన్ని నూనెలో వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మూత వేసేస్తున్నానండి. మనం మూత వేస్తేనే బాగా వేగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మీకు చూపించాను కదండి ఇందాక రెండు టమాటాలు, వాటిని ఇలాగా చిన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇవి కూడా కొంచెం మగ్గాలండి. మనకి ఎంత బాగా మగ్గితే రొయ్యలు అనేవి అంత టేస్ట్ వస్తుందండి కర్రీ, చాలా బాగుంటుందండి. దీన్ని కూడా బాగా మగ్గనిద్దామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటా కూడా మగ్గిపోయిందండి. మనం ముందుగా ఉడకపెట్టుకున్న పచ్చి రొయ్యలు ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని ఫ్రెండ్స్, పచ్చి రొయ్యలు కూడా కొంచెం నూనెలో వేగాలండి, వేగితేనే బాగుంటుంది. ఫ్రెండ్స్, మనకి రొయ్యలు పచ్చి రొయ్యలు అనేవి ఇలాగా పది నిమిషాలైనా వేగితేనే బాగుంటుందండి. ఫ్రెండ్స్, నేను అర కిలో రొయ్యలు పొట్టు తీసిన తర్వాత వేసానండి. మీరు మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. మనకి ఎంత నూనెలో వేగితే రొయ్యలు అనేవి వాసన ఉండకుండా అంత బాగుంటుందండి కర్రీ.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీంట్లోకి ఒక అర స్పూను పసుపు అండి, ఎందుకంటే మనం రొయ్యలు ఉడక ఉడకబెట్టేటప్పుడు వేసాం కదా. అలాగే మనకి టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. నేను ఎక్కువ వేయట్లేదండి, కొంచెమే వేసాను, ఎందుకంటే మనం ధనియాల పొడి జీలకర్ర పొడి వేస్తాం కదండి, అందుకని. ఫ్రెండ్స్, ఒక స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక అర స్పూను జీలకర్ర పొడి, ఒక అర స్పూను సాల్ట్ అండి. మనం ఇందాక ఆనియన్స్లోకి యాడ్ చేసుకున్నాం కదా, అందుకు తక్కువ వేసానండి. ఇప్పుడు ఒకసారి వీటిని బాగా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ మనం ఇలాగ నూనెలోకి వేయించుకోవాలండి. సిమ్లో పెట్టేసి మంట ఇలాగా ఉంచేసేయండి. ఒక పది నిమిషాలు దీన్ని బాగా వేగనివ్వాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, నేను టీ గ్లాస్ తోటి వేసానండి, తక్కువగా వేసాను, ఎందుకంటే మనం రొయ్యలు ఉడకపెట్టేసాం కాబట్టి ఎక్కువ వాటర్ పట్టదండి. ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు మనకి ఉప్పు కారం అన్నీ సరిపోయినట్టు చూసుకొని ఇప్పుడు వేసుకోండి. వేసేసుకొని మూత వేసేసుకొని మనకి గ్రేవీ లాగా వచ్చే వరకు దీన్ని స్టవ్ మీద ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, కూర అంతా దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు మనం ఫైనల్గా ఫ్రెండ్స్ కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక అర స్పూను గరం మసాలా పొడి అండి. ఫ్రెండ్స్, ఇది ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదండి. ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక్క ఒక్క నిమిషం మనం మూత వేసుకుందామండి. మనం వేసిన కొత్తిమీర అలాగే గరం మసాలా కర్రీకి పట్టేట పడుతుందండి. ఒక్క నిమిషం మనం మూత వేసేసుకొని ఉంచుకుందామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఫైనల్గా మూత తీసి చూద్దామండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఫ్రెండ్స్, నేను ఈ కర్రీని సర్వింగ్ బౌల్లో తీసి చూపిస్తానండి. ఫ్రెండ్స్, నేను చేసిన పచ్చి రొయ్యలు టమాటా కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చే చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారండి. మాకు సపోర్ట్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. చాలా thanks అండి.